ఈరోజు వీడియోలో బడ్జెట్ ప్రైజ్లో mileage monster Swift diesel car, ఇంకా ఫ్యామిలీకి బిజినెస్కి బాగా పనిచేసే మహేంద్ర Bolero రెండు వేల ఇరవై మోడల్ రెండింటి పూర్తి వివరాలు చూపిస్తున్నా. మన దగ్గర ఉన్న కార్లలో ఇది మిస్ చేస్తే తిరిగి రాకపోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఏ కారు మీ బడ్జెట్కి మీ అవసరానికి కరెక్ట్గా సరిపోతుందో ఈ ఆరు నిమిషాల్లోనే క్లియర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం మొదటి వెహికల్ చూసుకుంటే మన దగ్గర ఉన్నది రెండు వేల పదహైదు Maruti Swift V D I B S four diesel vehicle, second owner, Andhra registration, fitness live, insurance live, A C chill, power steering and power windows available, front and back tyres ninety percent అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్ ఉంది, టచ్ స్క్రీన్, స్టెఫ్నీ కూడా అవైలబుల్ ఉంది. Engine full condition, no need to spend single rupee also. Car Kadapa నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి, ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్తాను. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ చెప్పిన ప్రైస్ అయితే కేవలం మూడు లక్షల అరవై వేలు మాత్రమే, మూడు లక్షల అరవై వేలు మాత్రమే. ఈ Swift Diesel లవర్స్కి బ్లైండ్గా క్లోజ్ చేసే డీల్. ఎందుకంటే లో మెయింటెనెన్స్, ఖర్చులు తక్కువ, మైలేజ్ ఎక్కువ, ఏసీ, టైర్స్, ఇంజన్ మొత్తం కొత్తలా ఉంది. మూడు లక్షల అరవై వేల్లో ఈ కండిషన్లో ఇప్పుడు దొరకడం జాక్పాట్ అనుకోవచ్చు. మీకు విలేజ్ ట్రావెల్స్ లేదా ఫ్యామిలీ కోసం ఒక బడ్జెట్ డీజిల్ కార్ అవసరమా? ఇది పర్ఫెక్ట్ వెహికల్. ఒక్కసారి ఈ వెహికల్ చూసి లైవ్లో కూర్చొని చూసుకొని టెస్ట్ డ్రైవ్ తీసుకుంటే వేరే కార్ వెతకాల్సిన అవసరమే ఉండదు. అలాంటి ఒరిజినల్ జెన్యున్ వెహికల్ రెండు వేల పదహైదు Swift V D I diesel vehicle ఇంత తక్కువ ప్రైజ్లో మళ్ళీ ఇలాంటి కారు వస్తుందని గ్యారంటీ చెప్పలేను. ఎందుకంటే చాలా మంచి వెహికల్, మైలేజ్ కూడా మీకు ఇరవై వరకు వస్తుంది. ఓకేనా? లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, టచ్ స్క్రీన్ కూడా అవైలబుల్లో ఉంది. జెన్యున్గా ఓనర్ అయితే వాడుకున్నారు. అలాగే టూ కీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్ పర్ఫెక్ట్. చిన్న ఫ్యామిలీకి లేదా చాలామంది చిన్న కార్ తీసుకొని ట్రావెల్స్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి కారు డీజిల్లో మంచి వెహికల్ దొరకడం కష్టం. మీకు ఈ వెహికల్ నచ్చితే వెంటనే నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, నా నెంబర్ కాల్ చేయండి. మీకు ఇంకా మంచి డీటెయిల్స్ ఎక్కువ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Mahindra Bolero B six optional B S six రెండు వేల ఇరవై మోడల్. ఇప్పుడు మన దగ్గర ఉన్నది heavy duty S U V Mahindra Bolero B six optional B S six రెండు వేల ఇరవై మోడల్, సెకండ్ ఓనర్ వెహికల్.
Andhra registration, fitness live, insurance ఈ వెహికల్కి అయితే అయిపోయింది. A C chill, power steering and power windows available, music system available, front and back tyres eighty percent అయితే ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. ఇంజన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది. కారు కడపలో ఉంటుంది. ఈ వెహికల్ కూడా మనకు కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. Bolero అంటే village roads, loading, family trips అన్నీ తట్టుకునే ఎస్యూవి లాంటిది. రెండు వేల ఇరవై మోడల్ అంటే ఇంకా కొత్తగానే ఉంది. A C, power features, B S six engine, eco friendly and powerful. ఇది తీసుకుంటే మీ ఇల్లు లేదా అగ్రికల్చర్ ట్రావెల్స్ కోసం ఒక ఎస్యూవి చాలు. బడ్జెట్లో రెండు వేల ఇరవై Bolero దొరకడం చాలా రేర్. ఇది మిస్ అవ్వకండి. ఓనర్ అయితే ఆరు లక్షల తొంభై వేలు చెప్పడం జరిగింది. కొద్దిగైతే బార్గెనింగ్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, మీకు మంచి ప్రైస్లో ఇప్పిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి రెండు బ్లాక్ బ్లాస్టర్ డీల్స్, బడ్జెట్లో జెన్యున్ మింట్ కండిషన్ కార్లు. ఇంకా వీడియోని షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే కింద మన వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వని వాళ్ళు మీకు సూట్ అయిన కార్ బుక్ చేసుకోండి. మన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వడే మీకు నోటిఫికేషన్ వస్తుంది మన క్యాట్లాగు. మీకు వేరే వెహికల్స్ కావాలంటే మీరు మన క్యాట్లాగ్ చెక్ చేసుకొని మీరు వేరే వెహికల్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ షేర్ చేయండి. అలాగే నాకు ఎప్పటికీ సపోర్ట్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంతవరకు నమస్తే.